ఫార్ములా ఈ కార్ రేస్ మీద అన్ని ఆధారాలతోనే కేసు నమోదు చేశారని, గవర్నర్ అనుమతి వచ్చిన తర్వాతే కేసు విషయంలో ముందుకు వెళుతున్నామని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఫార్ములా ఈ కేసుపై అసెంబ్లీలో చర్చించాల్సిన అవసరం లేదన్నారు. కేటీఆర్ ఏ తప్పు చేయకపోతే కోర్టులో తేల్చుకోవాలని డిమాండ్ చేశారు. కేసు పెట్టనంత వరకు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్న కేటీఆర్ ఈ రోజు చర్చ పెట్టాలని ఎందుకు అంటున్నారని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ప్రశ్నించారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అక్రమాలన్నీ వెలుగులోకి వస్తున్నాయి కాబట్టే అడ్డుకోవాలని చూస్తున్నారని జీవన్ రెడ్డి ఆరోపించారు.
అవినీతికి పాల్పడినటువంటి కేటీఆర్ ఇవాళ తనకు తానే స్వాతిముత్యమని చెప్పుకుంటా ఉన్నాడు. కేసు నమోదయింది, చట్టరీత్యా కోర్టులో తేసుకోవాలి. ఇదొక్కటే కాదు, బీఆర్ఎస్ హయాంలో అన్ని డిపార్ట్మెంట్లో నిబంధనలకి తిలోదకాలు ఇచ్చి విపరీతమైన అవినీతికి పాల్పడినారు కాబట్టే ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపించినారు. కేటీఆర్ పై కేసు నమోదు చేయడం అనేది సక్రమమైన చర్య. బీఆర్ఎస్ లాగా కక్షపూరితంగా కాంగ్రెస్ పార్టీ పోవట్లేదు. అన్ని నిబంధనల ప్రకారమే జరుగుతా ఉన్నాయి.
ఇప్పుడు ఏసీబీ కేసు నమోదయ్యేంత వరకు ఇదే కేటీఆర్ గారు ఏ సందర్భం వచ్చినా గానీ మీరు ఏం విచారణ చేస్తారో చేసుకోండి, ఏ జైల్లో పెడతారో పెట్టుకోండి అని మాట్లాడి, నేను ఎప్పుడైతే వీళ్ళ ఫార్మా ఈ కార్ రేసుకు సంబంధించి ప్రభుత్వ నిధులు దుర్వినియోగమైనట్టు ప్రాథమిక సాక్ష్యాధారాలతోని గవర్నర్ గారి ద్వారా ఆమోదం పొంది ఇవాళ ఏదైతున్నదో దాన్ని అడ్డుకునే విధంగా శాసన మండలిలో సభను అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్న శాసన మండలి బీఆర్ఎస్ శాసనమండలి సభ్యుల యొక్క చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. వీళ్ళు దీన్ని తప్పకుండా ఏదైతే తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించడం తప్పదు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ గతంలో ఏ హోదాలున్నా శిక్ష అనుభవించక తప్పదు. యావత్ తెలంగాణ ప్రాంత ప్రజానీకం గమనిస్తున్నామని చెప్పని పేర్కొంటున్నాం.